అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాలుగవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు భాద్రపద మాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాలుగు గురువారం, శుద్ధ ద్వాదశి, రాత్రి ఒకటి నలభై ఏడు వరకు కలదు. ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి పది ముప్పై ఐదు వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు యాభై, సూర్యాస్తమయం ఆరు పదిహేను. సౌభాగ్యయోగం, భవకరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. యమగండకాలం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పదకొండు వరకు కలదు. వర్జ్యం ఉదయం ఏడు పదకొండు వరకు ఉంటుంది. అమృత ఘడియలు సాయంత్రం నాలుగు పది నుండి ఐదు యాభై వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం సాయంత్రం నాలుగు నుండి ఐదు వరకు కలదు. ఈరోజు విశేషంగా వామన ద్వాదశి కావున ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు ఈరోజు అనగా ద్వాదశి రోజున లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క పూజలు జరిపించుకొని పాయసం నైవేద్యం సమర్పించి బ్రాహ్మణులకు భోజన బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు, నూనె, నెయ్యి మరియు వస్త్రదానాలు చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి గ్రహచార స్థితి ఎలా ఉందో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో పనుల్లో వేగం అనేది పెరుగుతుంది. చిన్న అవరోధం తర్వాత అన్ని సమస్యలు క్లియర్ అవుతాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రాగలవు. నైపుణ్యం చూపితే గుర్తింపు అనేది మీకు వస్తుంది. బిజినెస్కు సంబంధించినటువంటి వ్యవహారం అనేది బాగుంటుంది. భాగస్వామ్యాల్లో స్పష్టత అవసరం. మరియు దాంపత్యంలో చిన్న అహంకారాలు తగ్గించుకోవడం వలన దాంపత్య సుఖం బాగా ఉంటుంది. చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం మీరు గడపగలరు. మరియు ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రార్థన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushaba rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కొద్దిగా పనుల్లో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు రాగలవు. వ్యవహారంలో జాగ్రత్త అవసరం. మరియు విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాల వలన అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు చదువులో శ్రద్ధ కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి.
అన్నీ కూడా నెగిటివ్ యొక్క విషయాలన్నీ కూడా తొలగిపోయి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. ఈరోజు పరిహారం నవగ్రహ ప్రార్థన చేసుకోవడం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారములో వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. సహ ఉద్యోగుల చేత మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. పాత సబ్జెక్ట్స్ రివిజన్ మీరు చెయ్యండి. మాతృ సంబంధిత పనులు శుభం కాగలవు. ప్రయాణం కన్నా ఆన్లైన్ పనులు చాలా మంచివి. ఆరోగ్యం, జీర్ణ సమస్యలపై నియంత్రణ అనేది ఉండాలి. పొదుపు పెంచే అవకాశం మీరు చేసుకోవడం వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండడం వలన ఆనందమైన జీవనం మీరు గడపగలరు. ఈరోజు దుర్గా స్తోత్ర పారాయణం చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతి సూచనలు కనిపిస్తాయి. బిజినెస్లో కొత్త కాంట్రాక్టులు, నెట్వర్కింగ్ బెస్ట్, చదువులో కాంపిటేటివ్ స్ఫూర్తి, ప్రేమ, దాంపత్యం హృదయపూర్వక సంభాషణతో అనుకూలంగా ఉండటం, అన్ని రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు కలగడం. మరి ఈరోజు గ్రహచార స్థితిలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యాపారంలో అధికమైన లాభాలు అనేటివి రాగలవు. కుటుంబంలో పెద్దల సలహాలు మీరు పాటించండి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో, వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఉద్యోగంలో టీం వర్క్ ద్వారా లక్ష్యం సాధ్యమనేది అవుతుంది. వ్యాపార భాగస్వామ్య ఒప్పందాలు స్పష్టంగా ఉండాలి. విద్యలో ప్రాజెక్టు పని ముందుకు సాగగలదు. సంబంధాలలో న్యాయబద్ధత అనేది ఉండాలి. చిన్న లీగల్ పని పూర్తి, సూచన ఇత్యాది యొక్క ఆలోచన వ్యవహార సరళి మీకు బాగుంటుంది. మరియు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాల వలన ఈ రాశి వారందరూ మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి మంచి జీవన సరళి ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో లోతైన ప్లానింగ్తో పెద్ద పనికి పునాది ఏర్పడగలదు. ఉద్యోగంలో స్ట్రాటజీ పనిచేస్తుంది. సైలెంట్ ఎఫెక్ట్ అనేది మీకు ఉండటం వలన కొద్దిగా విభేదాలు అనేటివి వచ్చే సూచనలు ఉన్నా కానీ అవి సర్దుకుపోగలవు.
బిజినెస్ సీక్రెట్ డీల్స్ జాగ్రత్తగా ఉండాలి. విద్యలో రీసెర్చ్ నోట్స్ సమగ్రంగా ఉండాలి. కుటుంబంలో గుప్త ఆందోళనలు తెరిచి మాట్లాడండి. ఆకస్మిక ధనలాభం అనే సూచన కలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో, వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితుల వలన లాభాలు కలగగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆదాయం అనేది పెరుగుదలతో మంచి స్థితి ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఈరోజు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన మీరు చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారములో మంచి లాభాలు అనేటివి రాగలవు. క్రమశిక్షణతో కీలక పనులు ముందుకు సాగగలవు. ఆఫీసులో టార్గెట్ మీట్ మరియు అధికారులతోటి లాభం అనేది కలుగుతుంది. మరియు వ్యాపారంలో క్వాలిటీ కంట్రోల్ ఫోకస్ మరియు ఇంటి మరమ్మతులు పూర్తి కాగలవు. ఆస్తి పేపర్లు శుభారంభం, వాహన మరియు విద్య, ఉద్యోగాలు, గృహం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభగ్రహ సంచారం వలన మీరు ఎటువంటి యొక్క ప్లాన్ దిశగా ఉన్నా ఆ యొక్క ప్లాన్ అనేది మీకు సక్సెస్ అవుతుంది. ఉద్యోగంలో టెక్ ఆటోమేషన్ వల్ల సౌలభ్యం ఏర్పడుతుంది. స్టార్టప్ ఇన్నోవేషన్కి మంచి సంకేతం ఉంటుంది. చదువులో ఆన్లైన్ వనరులు ఉపయోగకరంగా ఉంటాయి. స్త్రీలకు మంచి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు ఈరోజు శివాభిషేకం చేసుకొని దీపారాధన చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుభగ్రహ సంచారం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగంలో హ్యూమన్ టచ్ వలన టీమ్ సపోర్ట్ అనేది కలగగలదు. బిజినెస్లో క్రియేటివ్ కాంపెయిన్ లాభం కలిగి ఉంటుంది. విద్యలో ఆర్ట్స్ మరియు వి లాంగ్వేజ్ అభివృద్ధి అనేది ఉంటుంది. కుటుంబంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. దూర ప్రయాణ ఆలోచన మరియు అనేక రంగాలలో అభివృద్ధి అనేది మీకు కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు మరియు చిరు వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు ఈరోజు అందరూ కూడా గురు దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన మరియు గురుగ్రహ పూజ చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.